హాయ్ అండి, welcome back our channel. ఈరోజు ఎగ్ పరోటా చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇవి: ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పాలు, ఎగ్స్, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్. ఆనియన్స్ కట్ చేసుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ మీద ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకున్నాను. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. ఇందులో లైట్గా పసుపు వేసుకుంటాను నేను ఇప్పుడు. పసుపు, కారం, ఎగ్స్ వేసుకున్నాను, రెండు ఎగ్స్. కోడికండి బాక్స్లోకి ఈజీగా అవుద్ది. కొన్ని పాలు పోసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలా పాలు పోసి వండుతాను ఎగ్ పరోటా. ఈ విధంగా పాలు ఎగ్ అంతా దగ్గర పడ్డాక ఫైనల్గా కొత్తిమీర. కోడిగుడ్డు పరోటా నీసు వాసన రాదు, ఫ్లేవర్ బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు వేసుకోవడం వల్ల ఈ క్యారేజీలోకి ఈజీగా కుక్ చేసుకోవచ్చు మనం మార్నింగ్ టైంలోని, టేస్ట్ బాగుంటుంది. పాలు వేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎంతో టేస్టీ అయిన పాలు ఎగ్ పరోటా అండి ఇది. క్యారేజీలకు చాలా బాగుంటుంది. ఈజీగా మార్నింగ్ టైంలో మనకి ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఓకే, బాయ్ అండి.